ఎమ్మెల్సీ అభ్యర్థిగా విజయవాడకు చెందిన వాలంటీర్ గంటా మమత నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వాలంటీర్ గంటా మమత మీడియాతో మాట్లాడారు. ఈ కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందని చెప్పారు. అందుకే మా వాలంటీర్ల వాణి చట్టసభలో వినిపించేందుకు నామినేషన్ వేయడం జరిగిందని తెలియజేశారు. ఇకనైనా వాలంటీర్ల సమస్యల్ని ఈ ప్రభుత్వం పరిష్కరించకపోతే శాసన మండలిలో పోరాటం చేస్తానని తెలిపారు.
మమత అండి, నేను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తరపు నుంచి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నేను చూసుకుంటే ఒక గతంలో వాలంటీర్గా పనిచేసిన అభ్యర్థినండి. మరి మాకు జరిగిన అన్యాయాన్ని ఎమ్మెల్సీ ఓటు ద్వారా మరి చట్టసభల్లోకి మేము ప్రవేశించి మాకేదైతే అన్యాయం జరిగిందో, మాకేదైతే ఇస్తానారో వాగ్దానాన్ని ఇవ్వలేకపోయారో దాన్ని సూటిగా మేమే ప్రశ్నించుకోవడానికి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగిందండి. మాకేదైతే వాలంటీర్స్కి జీవో లేదన్న సాకుతో ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని ఆపిందో అదే జీవో ఏ యువత కూడా, ఏ నిరుద్యోగ యువత కూడా బాధపడకుండా అట్టి జీవోని మేము చర్చించడానికి చట్టసభల్లోకి వెళ్ళబోతున్నాము. అయితే ప్రతి ఒక్కరు నేను ఒకటే కోరుతున్నానండి, వాలంటీర్స్ని, యువతరాన్ని, ప్రతి ఒక్క ఎమ్మెల్సీ అభ్యర్థిని మేము ఈ మీడియా ద్వారా కోరుతున్నాము. ఒకసారి మీరు ఆలోచించండి, మనకి కూటమి ప్రభుత్వం ఎంత అన్యాయం చేసిందో. ఈ ఓటు ద్వారా మనం గెలిపించుకుని రేపు చట్టసభల్లో మన యొక్క వేదన్ని, ఆవేదన్ని మనం అక్కడ వ్యక్తపరచుకోవడానికి మీరందరూ నాకు సపోర్ట్ చేయవలసిందిగా ఈ మీడియా ద్వారా మీ అందరినీ నేను వేడుకుంటున్నాను. నా పేరు మమత, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థిని.